కన్న తండ్రిని చూసినా, కన్న తండ్రిని చూసినా, అయ్యయ్యో రే నాయనా, అయ్యయ్యో రే నాయనా, గవ్వాలంటి కళ్ళకే గవ్వాలో లే చినుకులు, బాబు చినుకులను పోతున్నవే, ఎవరు ఏమన్నరే, నన్ను రాజు మాట అన్నడా, నాన్న రాజు నిన్ను మాట అన్నడా బాబు, ఏదన్నా కొట్టు మాట అన్నడా, తిట్టు మాట అన్నాడా? అట్లా కాకుండా నాన్న నీతోటి పని వేయించుకొని నీకు ఉపదానం పెట్టలే, నువ్వు ఏడ్చుకుంటూ వస్తాను అనే నాయనా.
అయ్యో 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 బిడ్డు, రాజు ఏమన్నాడు? బాబా నువ్వు ఒక్క మాట అంటే వెనకన కన్న తండ్రి మా బ్రాహ్మణ సుబ్బయ్య గుండెలు కూలిపోతాను. అవ్వా నిన్ను కాకి కొట్టకుండా దాదుకున్నా బిడ్డ, నిన్ను గద్ద కొట్టకుండా దాదుకున్నా. నాకు ఒక్కను ఒక్క బిడ్డవని నేను ఒకనాడు నీకు 5 పైసల పని చెప్పలేదు బిడ్డ. నా బిడ్డ ఆడపిల్ల ఏదన్న మాట అంటే నా బిడ్డ మనసు నొచ్చిపోతాని ఒక్క మాట నిన్న లేదే అవ్వా. అయ్యయ్య బిడ్డ శారదవ్వా, వద్దే బిడ్డ ఆట కద్దంటే ఆట వేయిన కాడ రాజు దేశపతి రాజుతోని ఒక్క మాట అన్నమాట. రాజు నన్ను పిలిపించుకొని, అయ్యా మీరెక్కడ మేమెక్కడా, నా బిడ్డ నీకిచ్చి పెళ్లి అయ్యానంటే అర్ధరాత్రి నిన్ను తోలకత్తరా, గుడిసెలేసి కరకర కరకర గొంతులు కోసి నీ బాణం తీస్తాను అన్నాడే. నువ్వు రాజును లగ్గవాడల్లా రాజు దేశపతి రాజు నిన్ను పెళ్లి చేయమని ఒక్క మాట అన్నాడు. బిడ్డ నువ్వు ఆ దేశపతి రాజుని పెళ్లి చేసుకోవాలమ్మా.
ఏ నానా ఎంత మాట అన్నవే, రాజు ఉపదానం ఇస్తాంటే ఒమ్మన్నా కానీ రాజు నన్ను పెళ్లి చేసుకుంటాడు, బిడ్డ నువ్వు చేసుకుంటావు అని నీ నోటికి ఎట్లా వచ్చింది బాబు? రాజును చూడవా, 60 ఏళ్ళ పెద్ద మనిషి, నేను 12 ఏళ్ళ పిల్లను. నానా రాజు నేనెట్లా పెళ్లి చేసుకుంటానే? ఆయన అట్లా కాకుండా వాళ్ళేమో బతికేది బంగుళాల మీద బతుకుతారు, మన ఆరు కమ్మలు ఏడు పిండల గుడిసే. నానా మనం తినేదేమో మట్టి చిప్పలలో తింటే వాళ్ళు బంగారు పల్లెంలో తింటారే. నానా వాళ్ళకు మనకెక్కడ పొంతనగలుగుతుంది బాబు. నానా ఈ పెళ్ళి అన్నమాట నాకు అద్దు బాబు. ఒక్కవేళ నానా నాకు పెళ్లి చేయమని నిన్ను అడిగినాడు, బిడ్డానికి పెళ్లి చేసేంత స్తోమత నా దగ్గర లేదే. ఆ బాయిల వాడి సావు అంటే ఆ బాయిల వాడు సత్తరా? శర్లవాడు సావు అంటే ఆ శర్లవాడు సత్త. గాని నానా, నేను 60 ఏళ్ళు పెద్ద మనిషి, ఆ రాజు నేను పెళ్లి చేసుకో బాబు. నీకు దండం పెడితే పెళ్ళన్న మాట మర్చిపోవే.
ఓ బిడ్డ శారదవ్వా, ఒకవేళ నువ్వు లగ్గం చేసుకోకపోతే రాజు నా పానం తీస్తానన్నాడు. ఒకవేళ బిడ్డ నిన్ను ఇస్తానంటే నిన్ను బాయిలేసి నీ పానం తీయవన్నవా? అవు అమ్మలాల కర్ర సందనాగలి సందనాలు గిరిగిన సమానం అయిపోయింది. కానాడు బ్రాహ్మణ సుబ్బయ్య దబా దబా గుడిసెల గురికొచ్చిండు. ఇక నా తను పాడు కూడా ఉండేందుకు లేకెందుకు కానీ అయ్యయ్యో అవ్వలాల సూరుకున్న మొండి గొడ్డలు పట్టుకొచ్చిండు. బిడ్డ చేతిలో పెట్టి, ఓ బిడ్డ నీ బాధ్యనే అవ్వా, రాజు చేతులు నా పానం ఎందుకు పోవాలి, నీ చేతులు నా పానం పోతే సచ్చిన నా జీవనం స్వర్గం పుడుతుంది బిడ్డ.
నానా
ఓ బిడ్డ శారదవ్వా, నీ సిరి ప్రాణాల మీద నా తల పండు పెడతా, నీ చేతులున్న గొడ్డలి తోటి బిడ్డ అయ్య నన్ను చంపి బిడ్డ, నన్ను చంపి బిడ్డ, నీకు నచ్చిన పెళ్ళ, నీకు నచ్చిన పెళ్ళిగా బిడ్డ నువ్వు చేసుకోవే, నువ్వు చేసుకోవేగా, నేను అందరూలే బిడ్డ, నువ్వు పుట్టాలేదగా.
నానా
ఆనాడు నువ్వు పుట్టినాక 6 నెలలకు మీ అవ్వ పానం పోతే నా బిడ్డ ఆడి విల్లంగా అపరాధని బిడ్డ నిన్ను కాకి నమ్మలేదే అవ్వా, నిన్ను గద్దకు నమ్మలేదు బిడ్డ, నా బిడ్డ కాడు విల్ల బిడ్డ రేపు రేపటి కల్లా నా బిడ్డ మనసు నచ్చిపోతుంది. ఇప్పటికప్పటికన్నారు అవ్వలాల ఏ బిడ్డలకైనా కట్టం వచ్చినాడు ఏ దేవుడు అదికి రాడు, ఏ భగవంతుడు అదికి రాడు. కట్టం వచ్చినాడు ఏ బిడ్డలకైనా అమ్మగారిల్లే అది కట్టదే అవ్వా. అవ్వగల్ల నాడు అన్నారు, పాలుగల్ల నాడు ప్రసాదం అన్నారు. ఓ బిడ్డ మీ అవ్వ నీకుంటే నా బిడ్డ ఆడపిల్లని నిన్ను దచ్చవై జరగవై రొమ్ముకు రోగలు కట్టుకోని మీ అవ్వ నిన్ను చదువుకోను బిడ్డ. నువ్వు అవ్వకు నోసుకోకుండా నా బిడ్డ ఆడపిల్లని నేను మందింట్లో పట్టి పోయి నేను వాడు కచ్చి నా బిడ్డ బతుకల్లని ఉడుకుడు కళ్ళం నీకు పెట్టి నేను పాసిపోయినా కన్నమ్మా, నేను తిన్నా బిడ్డ, నేను తిన్నా బిడ్డగా, ఆడి పిల్ల బిడ్డగా, నన్ను చంపి బిడ్డ నీకు నచ్చిన పెళ్ళిగా అమ్మ నువ్వు చేసుకోవేగా.
చూడ చూడటము లేదు, నీకు వాడ బలగము లేదు, అన్నదమ్ముల బలగముగా ఇక నీకు లేదే బిడ్డ, నీకు లేదే బిడ్డగా. ఓ బిడ్డ, నీ బాధ్యత బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతా.
నానా,
నన్ను చంపినాక నిన్ను చదువుకునేది ఎందుకంటే, నిన్ను చచ్చినాక నా మీద పడి
అయ్యో నానా,
నా మీద పడి చేసే బిడ్డ వరి నిన్ను చదువుకున్న కాదేనమ్మా. ఓ బిడ్డ శారదవ్వా, ఇవాళగా కొండవారిల్లగా కన్న తండ్రి భద్రయ్య చచ్చిపోతే కనిపిస్తాడా?
నానా,
మనుండి ఎలాగా పోతే రేపు కనిపిస్తారు, సచినోళ్ళు కనిపిస్తారా? అన్నదమ్ముల బిడ్డలుంటే ఇవాళ మాకే పెట్టకుండా మాకే పోయకుండా మా బాబులో తోడ పుట్టిండు. ఓసిన బాబు, నీ జీవనం వేయిందారాయిరా, నువ్వు ఏదో వరదవురా బాబు, ఎల్ల ఊళ్ళ పండి మా పేరుండాలనుకోని ఆ బిడ్డలు బిడ్డ భద్రయ్య పేరు అదే తాలేనగా. ఇద్దరన్నాలుంటే ఇద్దరన్నలుంటే ఊరు తమ్ముడా భద్రయ్య, ముగ్గురు అన్నదమ్ములుంటే ఇవాళ కొడుకులోనే కాదురా, నువ్వు బిడ్డలోనే కాదురా, తమ్ముడా ఎండిలో గుడ్డిలో నీకొక బిడ్డ కొడుకో ఉన్నా ఇవాళ మా బిడ్డలో నీ పేరు మీద పాట పాడబోవురా అని నా అన్నల మూలాలంగా నా బాకీ మీ బాకీగా బాకీ దేరు దందా బలము దేరు దందగా ఇవాళ అయ్యో నా పెద్దన్నగా నేను పోతల్లా, నీ ముగ్గురు బిడ్డలకు కొడుకని నీ కొడుకు వేయిన తవ్వ నాకు దొరికింది, నీ ముగ్గురు బిడ్డలు తోడబుట్టిన తమ్ముడు వేయిన తవ్వ. అయ్యో తమ్ముడా, ఇవాళ నువ్వైనా మన బాబులు కలిసి వెళ్తున్నా అనుకున్నారా అయ్యా? ఇంకా ముగ్గురు బిడ్డలుంటే మా తమ్ముడు చచ్చిపోయిన బాధ ఒక ముందుకే, ఇవాళ చిన్న బాబు బాధ ముందర పడ్డదని ఆడపిల్లలుంటే ఇలా 10 మంది పేరాలు ఎత్తలేరాగమ్మా.